అందరూ కొత్త వాళ్ళైనా వర్మ గారు, వర్మ గారు అందరూ కొత్త వాళ్ళైనా ఒక్క నిమిషం.
రఘు RGV గారు ఎప్పుడు రియాక్ట్ గారు, నిన్న ఫస్ట్ టైం చిరంజీవి గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా అయినట్టున్నారు. వై చిరంజీవి గారి మీద ప్రేమ సడన్ గా మారిందా?
సరే, ఇక్కడ మనం శివ గురించి మాట్లాడదాం, మీకు సెపరేట్గా
అంటే శివ గురించి మాట్లాడుతున్న రియాక్ట్
ఆయనకి ఆ క్వశ్చన్స్ అడగకపోతే ఆయనకి నిద్ర పట్టదు.
రాము సార్,
నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను. యా
రాము సార్, రాము సార్,
రాము గారు హలో, మైక్ పనిచేయట్లేదు.
ఇక్కడ హలో సార్, ఇందాక చేజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా, వన్ సీన్లో నాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు I thought అసలు ఆయన దొరికేస్తారు, is something will happen. అసలు I've seen the movie lot of times, ఇంటర్నెట్లో చూశాను, ఎప్పుడు చూసాను. It's my favourite favourite movie. Realism పుట్టింది తెలుగులో శివ అని అనుకుంటాను నేను. అలా ఉన్నప్పుడు I thought something will happen to the baby or to him. కానీ వెళ్ళిపోయినప్పుడు I thought okay, ఇలా బస్ ఎక్కి వెళ్ళిపోయినప్పుడు, so that was his escape. Next immediate సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు. అది ఎంత రియలిస్టిక్ ఉందంటే I thought ఆయనకి బస్ దొరికితే హీల్ బతికిపోతాడు కదా, మోటార్ వెహికల్ ఏదో ఒకటి దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యాను. Like I was really involved into that scene.
కాదు, అలాంటి ఒక పొదలు ఫారెస్ట్ లాంటి ఏరియాలో bus.
Exactly, but I was praying that దొరికితే బతికిపోతాడు కదా అని. సూపర్, అంటే అంత అంత ఇన్వాల్వ్ చేసింది.
బట్ యాక్చువల్గా most challenging is not about the running shots. ఇప్పుడు కూడా నాకు ఇందాక ఎవరు అడిగారు ఏది ఛాలెంజింగ్ అనిపించింది అంటే, నాకు అప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తే అసలు నాగార్జున నేను ఎలా అడిగానో సైకిల్ అలా తొక్కమని, నాగార్జున ఎందుకు చేసాడు అనేది నాకు ఒక పెద్ద మిస్టరీ అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.